పాఠశాలలో మౌలిక వసతులకి పెద్దపీట వేసి ప్రభుత్వ విద్యకి పూర్వ వైభవం తీసుకుని రావాలని పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు మానవ వనరుల అభివృద్ధి IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ను కోరారు. మంగళవారం రాష్ట్ర సచివాలయంలో ఎమ్మెల్యే ఏలూరి విద్యాశాఖ మంత్రిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ విద్యను బలోపేతం చేసేందుకు పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకి నాడు నేడు కార్యక్రమం ద్వారా అభివృద్ధి చేసేందుకు కోట్లాది రూపాయలు కేటాయించడం జరిగిందని తెలియజేశారు. పాఠశాలలో నిబంధనల మేరకు విద్యార్థులు ఉన్నారని తెలిపారు. యద్దనపూడి, పర్చూరు, మార్టూరు, ఇంకొల్లు మండలాల్లోని కొన్ని జిల్లా పరిషత్తు ఎంపీపీ, ఎంపీయూపీ పాఠశాలలు ఇలా కొన్ని ప్రభుత్వ పాఠశాలలు సమస్యల్ని మంత్రి దృష్టికి తీసుకుని వెళ్లారు. గొర్రెలు, మేకల పెంపకదారుల ఆర్థిక అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. ఆగిరిపల్లి మండలం చిన్న ఆగిరిపల్లి గొల్లగూడెంలో సోమవారం గొర్రెలు, మేకల పెంపకందారుల అవగాహన సదస్సుని మంత్రి జ్యోతి వెలిగించి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి పార్థసారథి మాట్లాడారు. సుమారు ఐదు వందల కోట్ల రూపాయల మాంసం ఉత్పత్తులు వ్యాపారం జరుగుతూ ఎంతో లాభంగా ఉన్న ఈ వృత్తిని మరింత గౌరవం లభించేలా మనలో మార్పు రావాలని మంత్రి సూచించడం జరిగింది. కార్యక్రమంలో పశు సంవర్ధక శాఖ joint director doctor G Nehru Babu, D D N Chandrasekhar, గొర్రెల మేకల పెంపకందారుల రాష్ట్ర అధ్యక్షులు దుద్దుకూరి వెంకటకృష్ణ, పశు సంవర్ధక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్లు D M Venkateswararao, B Lakshminarayana, M Ramarao, Sucharitha, పలువురు వెటర్నరీ అసిస్టెంట్లు, సంఘ నాయకులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఎదకొచ్చినప్పుడు ఎదకొచ్చినప్పుడు ఇంప్లాంట్ చేసేస్తాం సార్. ఎదకొచ్చినప్పుడు
మీరు వెనక్కి వచ్చి
అంటే బ్రూసెల్లా రాకుండా ముందుగానే కొంత దానికి సంబంధించినటువంటి రూల్స్ చేసుకొని కంట్రోల్ చేసుకోవాలి.
ఏమండి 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 ఏమో ఉండారు, వచ్చారు కదా రావణారు వచ్చారు.
అవును సార్, ఇది మార్కెట్ యార్డ్. ఇది అక్కడే మనకి ఈ గ్రామం మన మండలం నుంచి సంబంధించిన శాంపిల్స్ అన్ని కూడా అక్కడికి పంపిస్తాం సీజన్ వైజ్గా. అవును సార్,
స్ట్రైట్ నిలగబెట్టండి, నిలువబెట్టండి,
అలా ఉంటే మీకు
ఓకే, పెడతాం
గొర్రె కనపట్టుకోండి.
పెడదాం పెడదాం.
తీసుకోండి, తీసుకోండి.
నోరు చెల్లెలు పట్టుకోండి సార్.
ఓకేనా? రైట్. ఇక తప్పండి, ఇక తప్పండి సార్.
కారం సార్ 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 ఒక్కసారి సార్, అలాగే, thank you.
మీరు అటు పట్టుకోండి, ఎందుకు?
చూడండి.
Okay.
వాళ్ళకే తెలుసు. మీరు అటు వెళ్ళాలి, ఫోటోగ్రాఫర్ అవతలకి వెళ్ళండి.
కాపులు కానివ్వండి, కల్లుగీత కార్మికులు కానివ్వండి, లేదా పద్మశాలీలు నేత కార్మికులు కానివ్వండి, రజకులు కానివ్వండి, వీళ్ళందరికీ ప్రత్యేకంగా, ఎందుకంటే నేను ఏ సందర్భంలో చెప్పానంటే ఆయన పాదయాత్ర అయిపోయి విశాఖపట్నంలో ఆఖరి మీటింగ్ పెట్టబోతున్నారు అనేది నా ఆ రోజు అందరికీ తెలిసిన సమాచారం. అప్పుడప్పుడే నేను కొంత ఆలోచనలో వెలుగుండి బట్టి మొట్టమొదటిగా ఫోన్ కాల్ చేసి వారికి ఇదే చెప్పాను, సార్ గొర్రె కాపరికి ఇవ్వండి సార్, కళ్ళు గీత కార్మికులకి ఇవ్వండి సార్, మీరు ఎవరికి ఎంత చేసినా కూడా ఇప్పుడు యాదవుల్లో కేవలం ఒక పది శాతం మందో పదిహేను శాతం మందో గొర్రెలు కాసుకుంటారు, తొంభై శాతం కాయలు. అదేవిధంగా కళ్ళు గీత కార్మికులు వంద శాతం అందరూ తాటి చెట్లు ఎక్కరు, వాళ్ళ దాంట్లో పది శాతం ఎక్కువ, ఇప్పుడు కూడా తగ్గిపోయిన తాటి చెట్లు, ఆ కోతులు వచ్చిన తర్వాత తాటి చెట్లు అన్ని మొదలు కొట్టేస్తున్నారు. కానీ గొర్రె కాపులకు ఇచ్చిన, కళ్ళు గీత కార్మికులకు ఇచ్చిన ఆ సంఘం, ఆ కులం అందరూ సంతోషపడతారు, సార్ మా వాళ్ళకి ఏదో సహాయం చేస్తున్నారు ఈ ప్రభుత్వం. గొర్రె కాపరికి లోన్లు ఇచ్చారనుకోండి, లేదా కళ్ళు గీత కార్మికులు ఇచ్చారనుకోండి, లేదా చాకలి సోదరులకు ఇచ్చారనుకోండి, ఆ కులంలో చదువుకున్న వాళ్ళు అట్లా వృత్తి ముఖ్యమైన వాళ్ళు. కానీ కొంచెం గ్రామీణ వాతావరణంలో కూడా గ్రామాల్లో నివసించే రైతులు, బీసీలు, ఎస్సీల మీద కొంత మీరు దృష్టి పెడితే వాళ్ళ జీవితాల్లో చాలా మార్పు వస్తుంది అంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి కాబట్టి అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే నేను బయటకు గెలవడు అనేవాడు, లేకపోతే సెక్యూరిటీ వాళ్ళు పిలిచానా నాన్న పార్టీని తీసుకెళ్ళండి అని చెప్పేవాడు. కానీ ఆయన అట్లా నిజమే సార్ నువ్వు చెప్పింది, నేను కొంచెం సాఫ్ట్వేర్ లేకపోతే ఇంకా IT, information technology, పరిశ్రమలు, రోడ్లు అంటే ఫోర్ లైన్స్ వీటన్నిటి మీద ఎక్కువ దృష్టి పెట్టాను. నా అభిప్రాయం ఏంటంటే మనం చదివిస్తున్నాం పిల్లలందరినీ కూడా, ఇంజనీర్లు చేస్తున్నాం. ఒకప్పుడు మీ మండలం మొత్తానికి ఒక పది మంది ఇంజనీర్లు ఉంటే చాలా కళ కష్టంగా ఉండేది, కానీ ఈ రోజు ప్రతి ఇంటికి ఒక ఇంజనీర్ ఉంటున్నారు. సో నేను ఈ సాఫ్ట్వేర్, IT అభివృద్ధి చేయటం మూలంగా మన పిల్లలు వాళ్ళు బీసీలు అవ్వచ్చు, ఎస్సీలు అవ్వచ్చు, ఎస్టీలు అవ్వచ్చు.
ఏలూరు నగరంలో ఈ రోజు నరసింహారావుపేటలో కేపీబీ హోమ్ డెకర్స్ షాప్ ని స్థానిక శాసనసభ్యులు బడేటి చంటి ప్రారంభించడం జరిగింది. ఈ షాపు ఓపెనింగ్ చేయడానికి ముందు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని షాపులో ఏర్పాటు చేసుకున్నారని స్వామివారి దయతో స్థానిక శాసనసభ్యులు బడేటి చంటితో, అదేవిధంగా నగర మేయర్ కేకే నూర్జహాన్ పెదబాబుతో ప్రారంభించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, కర్రి రామ్మోహన్ రావు, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పైన బెడ్షీట్స్ అవి ఉంటాయండి. హలో, అదే కర్టెన్స్ అవి. పైన మోడ్యులర్ కిచెన్.
మన కేపీబీ హోమ్స్ అనేది ఈరోజు గ్రాండ్ గా సక్సెస్ అయిందని ఓపెన్ చేసాము. మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎంతో చిన్న స్థాయి నుంచి ఈ ఈ స్టేజ్కి వచ్చాను. అదంతా కూడా మీ అభిమానమే, మీ మీ అందరూ ఆశీర్వాదమే. ఈ రోజు మనం పెద్ద తిరుపతి నుంచి మన శ్రీ వెంకటేశ్వర స్వామిని కొలువు తీర్చి, అలాగే ఓపెనింగ్ కూడా చాలా సక్సెస్ఫుల్ గా ఎమ్మెల్యే గారి ద్వారా ఓపెన్ అయింది. మీరందరూ ఈ మీడియా మిత్రులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ నాకు చాలా చాలా సహకరించారు. ప్రతి చిన్న విషయంలో మీకు ఏదైనా కావాలి అంటే నన్ను మమ్మల్ని ఫోన్ చేయండి, చెప్పండి అని చెప్తున్నారు. చిన్న చిన్న సేవా కార్యక్రమాలు కూడా నేను చేస్తున్నాను. నేను ఎదగడంతో పాటు నా చుట్టుపక్కల కూడా ఎదగాలని కోరుకునే మొదటి వ్యక్తిని అనమాట. నా కోసం నేను చెప్పుకుంటున్నాను, వేరే అనుకోవద్దు. అందరికీ once again thank you so much. ఈ రోజు ఈవినింగ్ వరకు ప్రతి ఒక్కరూ ఖాళీ ఉన్న ప్రతి ఒక్కరూ మన స్టోర్ విజిట్ చేసి ఆ స్వామివారి ఆశీర్వాదం పొందాలి, అలాగే నన్ను కూడా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much friends అందరికీ.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో ఈ రోజు శ్రీ మావులమ్మ అమ్మవారిని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ సి నాగమణి ఐఏఎస్ దర్శించుకున్నారు. వీరికి ఆలయ ఉప ప్రధాన అర్చకులు కొండమంచిలి గోపేశ్వరరావు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ కు ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ఆశీర్వాదాన్ని అందించడం జరిగింది. భీమవరం తనిఖీదారు దేవాదాయ ధర్మాదాయ వి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేషు జిల్లా కలెక్టర్ ప్రసాదాలు శేషవస్త్రం ఫోటో అందజేశారు.
ఏలూరు నగరంలో ఈ రోజు భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ జన్మదిన వేడుకల్ని ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ గారి ఆధ్వర్యంలో నగర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రతాప సుబ్రహ్మణ్య శర్మ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశానికి ఐటీని పరిచయం చేసి ప్రపంచ వ్యాప్తంగా భారతదేశం యొక్క ఖ్యాతిని విస్తరింపచేసేలా ఆయన యొక్క సేవలు చిరస్మరణీయమని, భారతదేశానికి ప్రధానమంత్రిగా ఎన్నో సంస్కరణలతో పరిపాలించి దేశ విదేశాల్లో భారతదేశంలో ప్రజల యొక్క మన్ననల్ని పొందిన గొప్ప వ్యక్తి అని, ఆయనకు నిజమైన వారసులుగా ఉంటామని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Tedu Satyanarayana, media cell coordinator Yohan Raju, Bhoomi Srinivasarao, Sadebabu, Prasad Sunkara, Subbarao తదితరులు పాల్గొన్నారు.
ఏంటి అందరూ ఒక పువ్వు అయిపోయింది, ఇలా వీడియో తీసేస్తున్నారు. గులాబీ పువ్వు పెట్టి మధ్యలో. వేస్తా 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 వేస్తా.
ఇక్కడికి కదా దగ్గరికి.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఉండి గ్రామంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో జూనియర్ డాక్టర్ ని హత్య చేసి చంపివేసిన ఘటనలో నిరసిస్తూ ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి జుత్తుగా నాగరాజు ఆధ్వర్యంలో నిరసన ర్యాలీని కొవ్వొత్తులతో నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ గాంధీ బొమ్మ సెంటర్ నుంచి ఉండి మెయిన్ సెంటర్ వరకు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ర్యాలీలో మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
సామాజిక బాధ్యత, సామాజిక బాధ్యత, సామాజిక బాధ్యత,
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో పశ్చిమ బెంగాల్లో జరిగిన డాక్టర్ అత్యాచార హత్యపై విచారణ జరిపించి డాక్టర్ కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ ఏలూరులోని వైఎంఏహెచ్ హాల్ నందు మెయిన్ బజార్ మీదుగా పాత బస్టాండ్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి భద్ర వెంకట్రావు, ఏలూరు నగర కార్యదర్శి ఎర్రా శ్రీనివాసరావు, జాయింట్ సెక్రటరీ అప్పారావు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పల్లి గంగరాజు, వీరభద్ర నూకరాజు, అన్నవరం పాతాళమ్మ అప్పారావు, వలపు శ్రీనివాసరావు, లక్ష్మణరావు, ఈశ్వరరావు, రాజు, గోవిందు, పూడి రాజు తదితరులు పాల్గొన్నారు.
విచారణ జరిపించాలి.
విచారణ జరిపించాలి సుప్రీంకోర్టు న్యాయమూర్తులకి, హత్య చేసిన వారిపై సుప్రీంకోర్టు న్యాయమూర్తులకి. మన పిల్లలు అవ్వచ్చు, లేకపోతే మన మనవరాలు అవ్వచ్చు, ఎవరైనా వయసు అట్లా ఉండొచ్చు. డాక్టర్ చదువుకుంటున్నటువంటి జూనియర్ డాక్టరు ఉమెత్తో పదకొండు ఒంటి గంట సుమారు రమారమిగా ఒంటి గంట ప్రాంతంలో హాస్పిటల్ డ్యూటీలో ఉండగా మానభంగానికి గురి అయింది, హత్యకు గురి అయింది. మానభంగం చేశారు, హత్య కూడా చేశారు. ఇది భారతదేశం, ప్రపంచ దేశం కూడా ఒక నిదర్శన. ఇటువంటి ఘటనలు జరగడం ఏంటి, ప్రజాస్వామికంలో దేశంలో అనేటటువంటి నివ్వెరపోయినటువంటి పరిస్థితి. ఒకప్పుడు నిర్భయ నిర్భయ ఘటన కానీ, లేకపోతే విజయవాడలో అభయ ఘటన కానీ, ఇంకా అనేక ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ ఘటనలు జరగడానికి గల నేపథ్యం మత్తు పానీయాలు, మద్యము, డ్రగ్స్ లాంటి.
నా పేరు మొంగ అప్పారావు, ఏలూరు ఐఎఫ్యు టౌన్ కమిటీ సభ్యుడిని. లక్షల మందికి వైద్యం చేయవలసిన, లక్షల మంది బాగుపడవలసిన వైద్యురాల మీద అగత్యం చేయడం చాలా దారుణం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మత్తు పానీయాలకి నిషేధించాలని, అదేవిధంగా అక్కడ ఏదైతే ఘటన జరిగిందో అక్కడ ఒక మాఫియాని బయట పెడతాకి ప్రయత్నం చేసిందని సోషల్ మీడియాలో వస్తున్నాయి. ఆ డ్రగ్స్ మాఫియాని ఎక్కడ బయట పెడతానికి ఈ సంఘటన దీని వెనకాల పెద్ద ఎత్తున వస్తున్నట్టు సమాచారం ఉంది. అది వెలికి తీసి దీని బాధ్యత కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు బాధ్యత వహించాలని, ఇలాంటి సంఘటన జరగకుండా ప్రభుత్వాలు.
ఐఎఫ్టియు నగర కార్యదర్శి ఏలూరు. మహిళలపై దాడులను వ్యతిరేకిస్తూ ఇవాళ నగర కమిటీ ఐఎఫ్టియు నగర కమిటీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించాం. అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలియజేస్తున్నాం. ఒక కలకత్తాలో ఒక మహిళా డాక్టర్ మీద అమానుషంగా దాడి చేసిందే కాకుండా రేప్ చేసి హత్య చేసి చేసి చంపేయడమే కాకుండా ఒక కలకత్తాలోనే కాదు, మొన్న ఢిల్లీ అవ్వచ్చు, నిన్న కాక మొన్న ఏలూరు కావచ్చు, మహిళల మీద తీవ్రమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఒంటరిగా కనబడితే విపరీతమైన దాడులు చేస్తూ చాలా సులువుగా తప్పించుకునే పరిస్థితులు ఉన్నాయి. ఈ విషయాల మీద మత్తు పదార్థాలు, అది డ్రగ్స్ కావచ్చు, గంజాయి కావచ్చు, మందు కావచ్చు, ఇవన్నీ వాడకం విచ్చలవిడిగా జరగటం వల్ల యువతంతా వాటి మీద పడి చెడిపోయి ఏం చేస్తున్నారో తెలియకుండా అర్థం కాని పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. ఇవన్నీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం పెంటపాడు గ్రామంలో వివిఎన్ స్కూల్ నందు మానవతా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన శాంతి ర్యాలీలో తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ ర్యాలీ పెంటపాడు గ్రామంలోని ప్రధాన వీధుల్లో సాగింది. తాడేపల్లిగూడెం నియోజకవర్గం జనసేన శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాసరావు మాట్లాడుతూ మానవతా సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులతో పాటు మానవతా స్వచ్ఛంద సంస్థ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నడిపిస్తారు. ముందు ప్రారంభోత్సవ కార్యక్రమం చేస్తారు. దయచేసి అందరూ నిశ్శబ్దం పాటించండి. నేను నేను స్లోగన్స్ ఇచ్చినప్పుడు మీరు అయిన తర్వాత మీరు కూడా నా వెనకానండి. బలో స్వతంత్ర భారత్ కి, బలో స్వతంత్ర భారత్ కి జై జై మానవత, జై మానవత.
ద్వారా సేవలు అందించడం రామచంద్రారెడ్డి గారు స్థాపించి అంచెలంచెలుగా రాష్ట్రం అంతా కూడా ఈ మానవతా సంస్థనే అన్ని చోట్ల కూడా బాడీలు ప్రకటించడం, అందరూ కూడా సేవా తత్పరంలో మాత్రమే దీంతో తీసుకోవడం జరిగింది. దాంట్లో మన మోహన్ రావు గారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని ఇది ఆయన సేవలు అందించేదానికి ముందుండి మరి ఈ కార్యక్రమం చేపట్టినందుకు వారికి అభినందన తెలియజేస్తా ఉన్నా. భారతదేశంలో శాంతి కావాలని ఈ తాడేపల్లిలో ర్యాలీ చేయడం అనేది మరి గొప్ప విషయం. ఎందుకంటే ఎక్కడున్నా కానీ మనందరూ బాగుండాలని మంచి ఉద్దేశంతో ఈ మానవతా సేవా సంస్థ చేస్తూ ఉంది. ఎందుకంటే ఎక్కడైనా మరి చనిపోయిన వారిని తీసుకెళ్ళడానికి ఐస్ కూలింగ్ బాక్సులు కానీ శకటాలు కానీ అన్ని కూడా ఏర్పాటు చేయడం, మరి డెడికేటెడ్ గా ఇంకా నాకు రాజకీయం అంటే సేవ ముఖ్యం అని చెప్పి మరి మోహన్ రావు గారు ఈ కార్యక్రమాన్ని ఎంచుకొని ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం చేపట్టినందుకు వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన వారికి నా తరఫున కూడా నేను thanks చెప్తా ఉన్నాను. ఎందుకంటే మీరు ఈ కార్యక్రమం చేస్తుండకుండా వచ్చి ఉండేవాడు కాదు ఉన్న వర్క్ షెడ్యూల్లో తప్పనిసరిగా మీరు ఇక్కడ పిల్లలు వెయిట్ చేస్తున్నారంటే చాలా స్పీడ్ గా ఇక్కడికి వచ్చి మళ్ళీ వెంటనే వాళ్ళందరి దగ్గరికి వెళ్ళవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరు కొనసాగించాలి. ఇలాంటి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా నేను మీతో భాగస్వామి అవుతానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మోహన్ రావు గారికి, అదేవిధంగా మానవతా సభ్యులందరికీ కూడా నా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారం. Thank you.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం జనసేన కార్యాలయంలో ఎమ్మెల్యే విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. తాడేపల్లిగూడెంలోని విమానాశ్రయానికి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందని తెలిపారు. అప్పట్లో దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన పైడికొండల మాణిక్యాలరావు మరియు నేను కలిసి ప్రతిపాదన చేశామని, అలాంటి అవకాశం ఇప్పుడు నాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీకి, తాడేపల్లిగూడెం పట్టణానికి ఎయిర్పోర్ట్ రావాలనేది గత మాజీ మంత్రి మాణిక్యాలరావు ఉండగా నేను ఆయన బాపిరాజు గారు కలిసి ఇక్కడ గ్రీన్ ఎయిర్ఫీల్డ్ అని నల్లజర్ల వెంకటరమణగూడెం దగ్గర ఉన్నటువంటి ఆటవిక అడవి భూముల్లో ఫారెస్ట్ ల్యాండ్స్ లో పెట్టాలని చెప్పి ఆ రోజు ఆలోచన చేశాం. ఈ ఆలోచనని పవన్ కళ్యాణ్ గారు కూడా షేర్ చేయడం జరిగింది. ఆయన కూడా సుముఖంగా తాడేపల్లిగూడెం అనేది వ్యాపారానికి నడిబొడ్డుగా ఉండేది, ఖచ్చితంగా మరి ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంటే బాగుంటుందని ఆయన కూడా చెప్పడం. ఇప్పుడు మన విమానయాన మంత్రి మన రామ్మోహన్ నాయుడు గారిని కలిసి ఈ ప్రపోజల్ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ లో ఉంది మన పేరు, దానికి భూమిని చూడవలసిన బాధ్యత లోకల్ లీడర్స్ గా మనకు ఉంది కాబట్టి ఆయన అభ్యర్థించి త్వరితగతిని మన ఐదు సంవత్సరాల లోపల ఇక్కడ ఎయిర్పోర్ట్ వచ్చే దిశగా మనందరూ కలిసి ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాం. దానివల్ల విమానాశ్రయం వస్తే చాలా ఫెసిలిటీస్ వస్తాయి. అంతవరకు డబుల్ రోడ్డు పెట్టవలసి ఉంటుంది. భీమవరం నుంచి ఇక్కడ కూడా వన్ అవర్ లో ఇక్కడ వెహికల్స్ వచ్చేలాంటి పరిస్థితి ఏర్పాటు చేయాలి. ఇది వ్యాపార కూడలి, నడిబొడ్డుగా ఉన్న తాడేపల్లి కేంద్రం. ఖచ్చితంగా ఎయిర్పోర్టు మరి శాంక్షన్ చేస్తానని చెప్పినందుకు కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు గారికి, నరేంద్ర మోడీజీకి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం, పై కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో ల్యాండ్ సేకరణ కోసం మరి రామ్మోహన్ నాయుడు గారిని కలిసి మరి ఆ టీంని ఇక్కడ తీసుకొచ్చి ఇన్స్పెక్షన్ చేయించి బాధ్యతను కూడా మరి ప్రభుత్వం తీసుకుంటుంది. మరి దాంట్లో భాగంగా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేగా మన వంతు బాధ్యతని మరింత త్వరితగతిన ఆ రోజు మనం ఇటు కాలేజీని ఎలాగైతే సంపాదించామో అదేవిధంగా ఎయిర్పోర్ట్ కూడా రావడానికి నా వంతు కృషి నూటికి నూరు శాతం చేస్తానని చెప్పి నాకు కూటమి సభ్యులందరూ సహకారంతో శ్రీనివాస వర్మ గారు మనకి మంత్రిగా ఉన్నారు, మనకు ఒక కొండంత బలం కాబట్టి ఆయన అండదండలతో కూడా మరి ఇప్పుడు ఈ ఎయిర్పోర్ట్ ని మనం తీసుకొస్తే చిరస్థాయిగా మన సమయంలో మరి ఎయిర్పోర్ట్ వచ్చిందంటే మనం మంచి మంచి పేరు ఉంటుంది. పనిచేసే దిశగా మరి కూటమి అభ్యర్థులు అంతా కలిసి పనిచేస్తూ ఉన్నాం. నాకు పనిచేసిన నాతో పాటుగా కలిసి మరి అందరూ కలిసి ఈ.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామం నందు తెల్లమద్ది చెట్టు కింద స్వయంభువైన వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి ఆలయంలో తెల్లవారుజామున ఆలయ అర్చకులు స్వామివారికి ప్రభాత సేవ, నిత్యార్చన పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారు ప్రత్యేక అలంకరణలో భక్తులకి దర్శనమిచ్చారు. భక్తులు స్వామివారికి ప్రీతికరమైన తమలపాకులతో అష్టోత్తర పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం వరకు దేవస్థానానికి వివిధ సేవల రూపేణ ఒక లక్ష ఇరవై ఐదు వేల నాలుగు వందల పదిహేను రూపాయలు సమకూరినట్లు తెలిపారు. శ్రీ స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తులు ఎటువంటి అసౌకర్యానికి గురి కాకుండా పర్యవేక్షకులు జవాది కృష్ణ, కురగంటి రంగారావు పర్యవేక్షణలో తగిన ఏర్పాట్లు గావించినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవాలయంలో ఈ రోజున శ్రీ స్వామివారి ప్రీతికరమైన రోజు మంగళవారం జయవారం కావడం వల్ల ఉదయం నాలుగు గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యుల వారు సమిష్టిగా శ్రీ స్వామివారికి వివిధ కైంకర్యాలు చేసి ఉదయం ఆరు గంటల నుండి భక్తులకు దర్శనం ఏర్పాటు చేశారు. భక్తుల సౌకర్యార్థం రెండు క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఉచిత దర్శనం, రెండు గర్భాలయ దర్శనం. భక్తులు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించి మండపంలో ప్రసాదం, తదనంతరం ఉదయం పదకొండున్నర దగ్గర నుండి అన్నప్రసాద సదనం నందు అన్నప్రసాదం కూడా స్వీకరించి వెళుతున్నారు. ఇరువురు వేద పండితులు అనగా శుక్లయజుర్వేద పండితులు, అథర్వణ వేద పండితులు యథావిధిగా వేదపట్నం చేస్తున్నారు. భక్తులు అష్టోత్తర పూజా కార్యక్రమాలు, వివిధ పూజా కార్యక్రమాలు అన్ని జరుపుకుంటున్నారు. అర్చక స్వాములు అష్టోత్తర పూజా కార్యక్రమాలు, వాహన పూజలు, వివిధ రకాల పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసా కూడా జరుగుతుంది. రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి శ్రీ స్వామివారి జన్మ నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం తిథి అయినందున రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి మహామండపం నందు సువర్చల సమేత శ్రీ ఆంజనేయ స్వామివారి కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. భక్తులు యావన్ మంది ఈ కళ్యాణాన్ని కూడా వచ్చి తిలకించవలసిందిగా కోరుచున్నాం. యథావిధిగా ప్రతిరోజు కూడా శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారిని దర్శించి అనంతరం మండపంలో ప్రసాదం.